పరిత్యజింపకూడదు.
పరిత్యజింపకూడదు.
మరియు ఏ స్త్రీకైనను అవిశ్వాసి అయిన భర్తయుండి
ఆ, ఆ. పరిత్యజించకూడదని బైబిల్ చెప్తా ఉంది. పరిత్యజించినారు అని అబద్ధాలు పుకార్లు లేపకూడదు. పరిత్యజించినారు, విడిచిపెట్టినారు, విడిచిపెట్టి తిరుగుతున్నారు, వేరు వేరైనారు అని పుకార్ల మాటలు మాట్లాడ మాట్లాడకూడదు.
కూడదు.
కుటుంబాన్ని వేరు చేయకూడదు, భార్యాభర్తలను వేరు చేయకూడదు. కాబట్టి ఏ మానవుడు కూడా భార్యాభర్తలను విడనాడకూడదు, వేరు చేయకూడదు. దేవుడు జతపరిచిన వారిని ఎవరు కూడా వేరు చేయకూడదు. ఆ తర్వాత పరిత్యజించకూడదు. కాపురం చేయాలని ఇష్టపడితే, స్త్రీ తన భర్తతో కాపురం చేయాలని ఇష్టపడితే మరి భర్త భార్యను వదిలిపెట్టకూడదు. ఆ తర్వాత భార్య భర్తను వదిలిపెట్టకూడదని వ్రాయబడి ఉన్నది. సో కాబట్టి ఏ స్త్రీకైనా అవిశ్వాసి అయిన భర్త ఉండి ఆమెతో కాపురము చేయని ఇష్టపడిన యెడల ఆమె అతనిని పరిత్యజింపకూడదు. అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును.
పరచబడును.
ఎవరిని బట్టి ఎవరు పరిశుద్ధపరచబడతారు? అవిస్ భార్యను బట్టి భర్త, భర్తను బట్టి భార్య.
భర్త భార్యను బట్టి, భార్య
ఊరికి భర్తను బట్టి భార్య, భార్యను బట్టి భర్త కాదు. భర్త చేసే ప్రార్థనను బట్టి భార్య పరిశుద్ధపరచబడుతుంది, భార్య చేసే ప్రార్థనను బట్టి భర్త పరిశుద్ధపరచబడతాడు. కాబట్టి ఇద్దరు కూడా నీతిమంతులుగా మార్చబడతారు. అది బోనస్ లాంటిది, ఒక గిఫ్ట్ లాంటిది, దేవుని నుంచి పొందే బహుమానం లాంటిది. కాబట్టి భర్త కోసం ప్రార్థన చేయాలి, భార్య కోసం ప్రార్థన చేయాలి.
చేయాలి.
కాబట్టి ప్రార్థన చేసేవారంగా మనము ఉండాలి. ప్రార్థన చేస్తే ప్రార్థన పరిస్థితులను ప్రార్థన పరిస్థితులను ఏం చేస్తుంది? మారుస్తుంది. మారుస్తుందా మార్చదా? పరిస్థితిని మారుస్తుంది, హృదయాన్ని మారుస్తుంది. కఠిన హృదయం కఠిన హృదయాన్ని, రాతి హృదయాన్ని తొలగించి మీలో మాంస హృదయాన్ని ఇస్తానని యేసయ్య చెప్తున్నాడు. కాబట్టి మనము ప్రార్థన చేసేవారుగా ఉండాలి. కాబట్టి ఆ విధంగా మనము ప్రార్థన చేయకపోతే మన పిల్లలు ఏమవుతారంటే అవిశ్వాసులుగా మార్చబడతారు, అపవిత్రులు అవుతారు, అపవిత్రమైన మార్గాన్ని పడతారు, సాతాను మార్గంలోనికి వెళ్ళిపోతారు. కాబట్టి మనం ఏం చేయాలి? మన పిల్లల కోసం కూడా ప్రార్థన చేస్తూ భర్త కోసం భార్య ప్రార్థన చేయాలి, భార్య కోసం భర్త ప్రార్థన చేయాలి. నేను నా భర్త కోసమే ప్రార్థన చేస్తాను, నా భార్య కోసమే నేను ప్రార్థన చేస్తాను అనకూడదు. వేరే వాళ్ళ భార్య భర్తల గురించి కూడా ప్రార్థన చేయాలి. సమస్యలు ఉండే భార్య భర్తల కోసం ప్రార్థనలు చేయాలి, విడిపోయిన భార్య భర్తల కోసం ప్రార్థనలు చేయాలి, దగ్గరుండి కూడా మాట్లాడకుండా ఉండే భార్య భర్తల కోసం ప్రార్థనలు చేయాలి. సంతోషం లేనటువంటి కుటుంబాల్లో మరి సాతాను తొలగిపోయేటట్లుగా ప్రార్థనలు చేయాలి. కాబట్టి ఇదంతా బాధ్యత ఎవరి మీద ఉంది? ఒక సేవకుని మీదనే మాత్రమే కాకుండా సంఘంలో ఉండే విశ్వాసులందరి మీద ఆ బాధ్యత ఉంది. ఏం బాధ్యత ఉంది? ఏం బాధ్యత ఉంది? ప్రార్థన చేసే బాధ్యత ఉంది. ఏ పోయి ఆ ఇంటికి పోయి ఇంటికి పోయి సేవకునికి తెలియకుండా వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి తిరగాకండి.
ఎవరింటికన్నా పోవాలంటే చెప్పిపోండి, దేవుని సేవకునికి చెప్పిపోండి, మీ సేవకునికి చెప్పి వెళ్ళండి. ఫలానా ఇంటికి వెళ్తున్నానని అంటే వెళ్ళా, ఏదన్నా పని ఉంటే చెప్తాడు ఆయన సేవకుడు, చేసి రావచ్చు. చేసి రమ్మంటే కూల్చేస్తారు, కాల్చేస్తారు, సంసారాలను కూల్చేస్తారు. కాబట్టి అట్లాంటి పనులు చేయకండి. కాబట్టి సేవకునికి తోడుగా వెళ్ళి పని చేసి రండి, చేసి రావాలి. అది నేర్చుకోవాలి మనం. కాబట్టి సరిపోతుంది కదా, చాలు కదా ఈ రోజుకి చాలు. ఓకేనా? దేవుడి తన మాటలను మన వినికిడిలో ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. ప్రేరేపణ గలవారు ప్రార్థన నిలబడి ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేయండి.
స్తోత్రం నాయన, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా. యేసయ్యా నీకు వందనములు తండ్రి, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు నాయన, స్తోత్రములు యేసయ్యా, స్తోత్రములు, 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 స్తోత్రములు. నీకే మహిమ తండ్రి, నీకే ఘనత నాయన, నీకే ప్రభావములు తండ్రి. స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాల చేత, వేవేల దూతల సైన్య సమూహాల చేత నిత్యము ఆరాధింపబడుతున్న మా పరిశుద్ధ దేవుడా నీకు వందనములు, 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 స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధుడా, జీవాధిపతి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. దినం పరిశుద్ధ దినము నాయన, మీ దినము తండ్రి. సకల కోటి పరిశుద్ధుల ఆరాధనలన్నింటినీ ప్రపంచమంతటా ప్రతి మినిస్ట్రీలో తండ్రి స్తోత్రం. మరి ఈ సాయంకాల సమయంలో కూడా మరి పాస్టర్ జాన్ విజయ్ గారి మినిస్ట్రీలో కూడా తండ్రి మంతము ఈ సాయంకాలపు ఆరాధనను మీరు ఆశీర్వాదకరంగా జరిగింపచేసిన విధానము కొరకై స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీరు తీసుకొచ్చిన బిడ్డలందరి కొరకై స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మరి దాసుల ద్వారా మీరు మాట్లాడినటువంటి మాటలన్నిటి కొరకై స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాటల ద్వారా మా హృదయాలను సరిచూసుకుని నాయనా నీకు స్తోత్రం. ఎప్పుడు మీ యందు నిలిచి ఉండి ప్రార్థనా పూర్వకంగా నాయన ప్రార్థనా శక్తి కలిగి, ప్రార్థనా బలము కలిగి, ఆత్మ సంబంధం నడిపింపు కలిగి నాయన మేము బ్రతకడానికి సహాయం చేయండి. విశ్వాసికి అవిశ్వాసికి ప్రతి ఎక్కడని తండ్రి మీ దాసుల ద్వారా మీరు మాట్లాడిన మాటల కొరకై స్తోత్రం తండ్రి. మా యొక్క సహవాసాన్ని తండ్రి అవిశ్వాసులతో కాక ఎప్పుడు విశ్వాసులతో తండ్రి, సేవకులతో ఎప్పుడు నీ పాదాల దగ్గర ప్రార్థన చేసుకుంటూ నాయన మేము బ్రతకడానికి సహాయం చేయండి. యేసయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్న కుటుంబంలో భార్య భర్తలు నాయనా నీకు స్తోత్రాలు. ఆత్మ సంబంధం నడిపింపు కలిగి ప్రార్థన చేసుకుని ఒకరొకరు అన్యోన్యంగా సంతోషంగా సమాధానంగా అన్ని విషయాల్లో ఉండాలని తండ్రి మీ దాసుల ద్వారా మీరు మాట్లాడిన మాటల కొరకై స్తోత్రములు చెల్లిస్తున్నాం.
యేసయ్యా, ఎప్పుడు మా కుటుంబాల్లో ప్రార్థనలు వినపడుతుండాలి, స్తుతులు స్తోత్రములు ప్రార్థనలు వినపడుతూనే ఉండాలి తండ్రి. ఎప్పుడు స్తుతి నైవేద్యం వినపడుతూనే ఉండాలి తండ్రి. ఆ విధంగా మమ్మల్ని మా కుటుంబ సభ్యులందరూ మీరు నింపమని ప్రార్థిస్తున్నాం. చేరి వచ్చినటువంటి కూడి వచ్చినటువంటి ప్రతి కుటుంబంలో కూడా ఆ విధంగా రక్షణ సునాద గీతములు, ప్రార్థనలు, కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసుకున్నటువంటి నడిపింపును మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మీ దాసులు తండ్రి, మరి పాస్టర్ జాన్ జన గారు తండ్రి, మరి చాలా వారికి ఆసక్తి ఉంది తండ్రి, మీ యందు చాలా ఆసక్తి ఉంది తండ్రి. బాగా పరిచర్య చేయాలని, బాగా ఆత్మలు సంపాదించాలని, సంఘములో మరి నాయనా నీకు స్తోత్రం, వారి మినిస్ట్రీలో ఇక్కడ తండ్రి సంఘములో మంది ఇంకా అనేక ఆత్మలు రావాలని వారికి చాలా భారం ఉంది తండ్రి. వారికి ఇచ్చిన భారమును బట్టి, బాధ్యతను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. వారు ఆశపడ్డారు తండ్రి, ఆశపడిన రీతిగా తండ్రి మీ దాసులను తండ్రి మీరు దినదినము దినదినం నూతన కృపల చేత నింపండి. ఇంకా అనేక ఆత్మలు రావడానికి సహాయం చేయండి. కుటుంబాలు కుటుంబాలు రావడానికి సహాయం చేయండి. ఈ ప్రాంతం అంతా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఆదివారం వచ్చిందంటే సాయంత్రం వారంలో అయా ఎంతోమంది బిడ్డలు పరుగు పరుగున ఈ ప్రాంతానికి రావడానికి సహాయం చేయండి. మీ దాసులను కూడా తండ్రి నూతనమైనటువంటి వాక్కులు అనుగ్రహించండి. దినదినము కావాల్సిన శక్తిని బలమును అనుగ్రహించండి. మంచి ఆరోగ్యం ఇవ్వండి తండ్రి. ఎప్పుడు మీ యందు అయా నీకు స్తోత్రం ధ్యానము చేసుకుంటూ ఇంకా నూతన ప్రకటనల కొరకు ఎదురు చూసి అయా నీకు స్తోత్రం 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 పలు ప్రాంతాలలో తండ్రి నీకు స్తోత్రం ఘనమైన సేవ చేయడానికి సహాయం చేయండి. ఈ ప్రాంత పరిచర్యను మరింత విస్తరింపచేయండి. అయ్యా ఒక ఆశ ఉన్నది తండ్రి, దాసులకు ఆశ మీరు తీర్చండి. ఆత్మలు సంఘంలో చేర్చబడాలి. విలువైన మాటలు విత్తి అవి మా వాక్కుల ద్వారా అనేక మంది అయా సర్వసత్యంలోకి రావాలని, మంచి మాటలు నేర్చుకుని మంచి బుద్ధులు మంచి సుగుణాలు కలిగి జీవించాలని ఆ విధంగా వారికి ఆశ ఉన్నది. ఆశను మీరు తీర్చండి. వారి పరిచయం మరింత విస్తరింపచేయండి. ఇప్పుడు వచ్చిన బిడ్డలందరినీ తండ్రి దీవించి ఆశీర్వదించండి. మమ్మలను మా కుటుంబాల.